ఏకాదశి ప్లస్ శుక్రవారం ఇంట్లో ఇలా చేయండి, ఖచ్చితంగా ధనవంతులవుతారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం విష్ణువు మొత్తం 24 ఏకాదశులు సృష్టించాడు. అయితే ఈ నెల 24 6వ తేదీన ఎంతో శక్తివంతమైన ఏకాదశి వచ్చింది. ఈసారి ఏకాదశి శుక్రవారంతో కలిసి వచ్చింది. కాబట్టి ఈ ఏకాదశి నాడు ఇంట్లో కొన్ని పరిహారాలు తప్పకుండా చేయండి. మీరు ధనవంతులు అవుతారు, డబ్బు కష్టాలు తీరుతాయి, అలాగే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఏకాదశి నాడు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇంట్లోకి పూజ గదిలో పూజ చేయండి. ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేస్తే మీకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఏకాదశి నాడు లక్ష్మీదేవి పూజలో స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపం వెలిగించడం చాలా ముఖ్యం. ఆవు నెయ్యిని లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. 1 లేదా 5 ఒత్తులతో దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. అలాగే ఇంట్లో డబ్బు పెరుగుతూ ఉంటుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ఏకాదశి నాడు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అలాగే ఇంటి ముందు ఖచ్చితంగా అష్టదళ ముగ్గును ఉండేలా చూసుకోండి. ఇలా చేస్తే ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇలాగే ఏకాదశి నాడు ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లితే ఐశ్వర్యం కలుగుతుంది. ధనలాభం కలిగి ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. ఈ ఏకాదశి నాడు ఇంట్లో సాయంత్రం పూట ప్రతి గదిలో సాంబ్రాణి ధూపాన్ని వేయండి. సాంబ్రాణి ధూపం వేయడం మీకు కుదరకపోతే కనీసం ధూప్ స్టిక్తో అయినా సరే ఇంట్లోనే అన్ని గదుల్లో పొగను వేయండి. ఇలా చేస్తే మీ కష్టాలు తీరుతాయి. ఇంట్లో ఉన్న దరిద్రాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఇంట్లో సానుకూలత పెరిగి కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. ఏకాదశి నాడు సాయంత్రం పూట ప్రధాన ద్వారం వద్ద మట్టి ప్రమిదల్లో దీపం వెలిగించండి. ఇలా చేస్తే ఇంట్లో ధనం పెరుగుతుంది. అలాగే డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఏ శక్తివంతమైన ఏకాదశి నాడు గోమాతకు అరటి పండ్లు లేదా పచ్చి అరటి పండ్లను లేదా పచ్చి నాడు గడ్డిని ఆహారంగా తినిపించండి. ఇలా చేస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీ జీవితంలోని కష్టాలన్నీ తీరుతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ ఏకాదశి నాడు తులసి మొక్క ముందు ఒక చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గుపై ప్రమిద పెట్టి అందులో నూనె పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. తద్వారా లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. అలాగే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. అరటి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఏకాదశి నాడు అరటి చెట్టుకు నీరు పోయడం వల్ల గురు శుక్ర గ్రహాల అనుకూలత లభిస్తుంది. ఇలా చేయడం వల్ల ధన సంపాదనకు దోహదపడుతుంది మరియు అదృష్టాన్ని పెంచుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు.
ఏకాదశి శుక్రవారం వచ్చింది కాబట్టి ఈరోజు ఇంటిని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే మీ ఇంట్లో అంత డబ్బు నిలుస్తుంది. కాబట్టి మీ ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోండి. ఏకాదశి నాడు మీ ఇంటికి ఉప్పు నీటితో శుభ్రం చేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అలాగే లక్ష్మీ కటాక్షం మీ ఇంట్లో అడుగు పెడుతుంది. తద్వారా ఇంట్లో డబ్బు అనేది నిలుస్తూ ఉంటుంది. ఏకాదశి నాడు మీ ఇంట్లోని పూజ గదిలో 5 యాలకులను పెట్టండి. యాలకులకు డబ్బును ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏకాదశి నాడు పరిహారం చేయడం వల్ల ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే డబ్బు కష్టాలు అతి త్వరలోనే తీరిపోతాయి. ఏకాదశి నాడు రావి చెట్టుకు పూజించడం వల్ల కూడా లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుంది. రావి చెట్టుకు పాలు కలిపిన నీళ్లను, ధూపదీపాలను సమర్పించడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. అలాగే డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. ఈ ఏకాదశి నాడు ఎవరైతే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని అత్యంత నిష్టగా పూజిస్తారో వారికి స్థిర సంపదలు, సకల సౌభాగ్యాలు కలుగుతాయని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే ఈ ఏకాదశి నాడు భూ, కనక వస్తు వాహనాలు కొనుగోలు చేస్తే అన్ని విషయాలలోనూ కలిసి వస్తుందని, కొనుగోలు చేసిన దాని విలువ రెట్టింపు అవుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఏకాదశి శుక్రవారం వచ్చింది. చాలామంది బిజీ లైఫ్ లేదా తీరా లేక శుక్రవారం ఉదయం నిద్రలేచి పూజ గదిలోని విగ్రహాలను, చిత్రపటాలను శుభ్రం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం శుభప్రదం కాదు. శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ పసుపు కుంకుమలు పెట్టి పూజిస్తాం కదా అనుకోవచ్చు. కానీ శుక్రవారం రోజున అలా చేస్తే లక్ష్మీ దేవి అమ్మవారికి ఆగ్రహం వచ్చి మీ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి శుక్రవారానికి ఒక రోజు లేదా 2 రోజుల ముందే పూజ గదిలోని విగ్రహాలను, చిత్రపటాలను శుభ్రం చేసుకోవడం ఉత్తమం. హిందువులు సాధారణంగా గృహ ప్రవేశాలను శుక్రవారం రోజున ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. ఆ కార్యక్రమానికి మీరు హాజరైతే ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మీదేవి చిత్రపటం లేదా ప్రతిమలను గిఫ్ట్గా వాళ్ళకి ఇవ్వవద్దు. ఒకవేళ ఇచ్చారో మీ చేతులతో మీరే లక్ష్మీదేవిని మీరు వదులుకున్నట్లు అవుతుంది. కాబట్టి శుక్రవారం బహుమతులను ఇచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా 1కి 2 సార్లు చెక్ చేసుకోవడం చాలా మంచిది. శుక్రవారం రోజున డబ్బును ఇవ్వడం లేదా తీసుకోవడం కూడా చిక్కులు తెచ్చిపెట్టేదే. ఒకవేళ మీరు ఇతరులకు శుక్రవారం డబ్బు ఇస్తే మీ అంతకి మీరే లక్ష్మీదేవిని వదులుకున్నట్లు అవుతుంది. ఒకవేళ అప్పుగా మీరు తీసుకుంటే ఇక అప్పు దారిద్ర్యం మిమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి ఆర్థిక వ్యవహారాలకు శుక్రవారం దూరంగా ఉండడం ఉత్తమం. మరీ ముఖ్యంగా సంధ్యా సమయంలో ఎలాంటి డబ్బు వ్యవహారాలను చేయవద్దు. ఒకవేళ చేస్తే లక్ష్మీ కటాక్షానికి మీరు దూరం కావాల్సి వస్తుంది అని పండితులు చెప్తున్నారు. చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా ముందే అందుతూ ఉంటాయి. అలాగే ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.